నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాగిమానుపెంట దళితవాడలో తాగునీటి ట్యాంకు ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, మండల పార్టీ అధ్యక్షులు జయప్రకాష్ నాయుడు చేతుల మీదుగా ప్రారంభం. పలువురు టీడీపీ, జనసేన పార్టీ ప్రజలు పాల్గొన్నారు.
स जातो अत्यरित्यज पश्याद्भूमिमधु నర్నీల గోత్రోద్భవస్య బాలకృష్ణ నామధేయస్య గిరిజానామ్యాః యజమానస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య శ్రీధర్ నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్యామ. ఓం గణాన నైవేద్యం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. తజ్జంతేన పంచామి అమృతమస్తు అమృతోపానమే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం. ఒకసారి ఆరతి ఇచ్చేసి కింద పెట్టేసి టెంకాయ కొట్టేసి. ఓం తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతు సూరయః దివేవ చ కృతా తాతం తద్విప్రాస.
ఇక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ.
ఓకే. ఓకే. ఆయ గోవిందాయ నమో నమః. అధికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే తదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే.
అందరికీ నమస్కారం.
స్మరామి.
ఈరోజు
అటువంటి పరిస్థితి ఈరోజు దీన్ని పూర్తి చేసి మాకు సహాయం ఇచ్చిన
మాజీ వైస్ ఎంపీపీ సుబ్రహ్మణ్యం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ వాటర్ ట్యాంక్ నిర్మించిన ప్రధాన కర్త బాలకృష్ణ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా, నా చూడన్నా.
సర్పంచ్ హరి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. డి
ఓ, ఇట్రా.
రవికిరణ్ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓ, ఇట్రా బా నువ్వు, ఇట్రా బా.
Okay sir.
మీరు కాబట్టి రమ్మంటా ఉన్నారు, బాగా ఖర్చు పెట్టినారు మీరు.
ఒకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేసిందిగా రాగిమానుపేట గ్రామస్తులందరినీ కోరుతున్నాం. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా చాలా సంతోషం.
ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఒకసారి జయప్రకాష్ గారికి మనందరూ కరతాళ ధ్వనులతో గట్టిగా ధన్యవాదాలు. సో ఇంతవరకు మేము మనమందరినీ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
రోజు రాగిమాన్ పెంట అనే ఒక టైంలో నాకు భయం వచ్చేసింది. ఏంద్రా ఇది, అన్ని ఊర్లకైనా అన్ని హరిజన వాళ్ళకైనా మాకు రాగిమాన్ పెంట తెలుగుదేశానికి బలమైన హరిజన వాడ. ఇక్కడికి 2 సార్లు శాంక్షన్ చేస్తే 2 సార్లు ఫెయిల్యూర్ అయిపోయింది. అది ట్యాంక్ రాకుండా మళ్ళీ అది ఎట్లా మిస్ అయిందో గుడ్లకట్ట మంచిగా పోయింది. ఈసారి ఎట్లైనా దీన్ని తేవాలంటే వాటర్ ట్యాంక్ కావాలంటే అప్పుడు ఈ ఎలక్షన్కి వచ్చే మన మురళి వచ్చేసి చాలా ఇదిగా వాటర్ ట్యాంక్ మనం ఇమ్మీడియట్ శాంక్షన్ చేద్దాము, చేస్తేనే మనకి ఈ ఊరికి బాగుంటుందని. నేను నిజంగానే అసలు అన్ని గ్రామాల్లో ఉంది వాటర్ ట్యాంక్. ఎందుకో రాగిమాన్ పెంటకి ఏదో దిష్టి అది ఏమో అర్థం కాలేదు. అదే ఇదే అయింది. కార్నర్లో మంచి వాస్తు ప్రకారం కూడా మంచి ప్లేస్ చూసుకొని మా ఇది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా వచ్చింది. ఈ కార్యక్రమము ఇంత దిగ్విజయంగా చేయాలా మనం ఇది చేసిన ఫస్ట్ ఈ గ్రామ పెద్దలకి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళైతే మమ్మల్ని నిద్ర మురళీగడ మన ఎమ్మెల్యే గారు అన్న ఆ ఊరికి పోవాలా, ఆ ఊర్లో అది అది సాధించే చేసేయాలన్నా అనేసి ఎప్పుడు చెప్పేవాడు. మాట్లాడాలంటే ఎక్కువ నాకు తెలిసి ఎమ్మెల్యే గారు వచ్చేసి రాగిమాన్పేట గురించి నాతో ఎక్కువ మాట్లాడి ఉండారు.
రమేష్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన బంగారుపాలెం స్టేషన్ సిఎస్ఆర్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ పెద్దలు మరియు మాజీ వైఎస్ఎంపీపీ
ఎమ్మెల్యే మురళీమోహన్ గారికి, అదేవిధంగా ప్రకాష్ గారికి,
మాట్లాడినా ఆయన భయపడిపోయిండాడు.
లేదు.
మాట్లాడినా.
మన క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎండిఓ గారికి, మరి పార్టీ సెక్రటరీ కోదండ యాదవ్, పార్టీ పరిశీలకుడు శ్రీధర్ గారికి, మళ్ళా ఈ ట్యాంకు నిర్మాణం పూర్తి చేసిన మన బాలకృష్ణ గారికి, మరలా ఇక్కడికి వచ్చేసిన పరిసర గ్రామాల పెద్దలకు, మన
20 సంవత్సరాల పాటు ఒక ట్యాంకుతో వీళ్ళని మోసం చేస్తున్నారా అంటే, ఒక ట్యాంకు కోసం వీళ్ళు 20 సంవత్సరాలు ఎదురు చూడాలనా అని చాలా బాధేసింది. ఎందుకంటే నేను కూడా ఇట్లాంటి ఒక గ్రామంలో పుట్టిన వ్యక్తినే కాబట్టి, మీలాంటి ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన వ్యక్తినే కాబట్టి ఆ బాధ నాకు తెలుసు. మా అమ్మ మా అవ్వో బావులకా నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నటువంటి రోజులు నాకు గుర్తున్నాయి. అప్పుడప్పుడు నేను కూడా పోయి ఇంటికి సాయం చేయడం కోసం నీళ్లు తెచ్చినటువంటి సందర్భాలు నాకు గుర్తున్నాయి. అలాంటిది ఇంకా ఇక్కడ ఎక్కడో బావుల కోసమో ఎవరిళ్ళ కాడో బోర్లు కాడో పోయి నీళ్లు తెచ్చుకోవాల్సినటువంటి దుస్థితి నా జనానికి ఎందుకనే బాధ నన్ను బాగా ఇబ్బంది పెట్టింది.
ఇక్కడ ప్రైవేట్.
ఆ రోజు రాత్రి ప్రచారం చేసిన తర్వాత ఇక్కడే ఉండాలని కూడా అనుకున్నాం. అక్కడ గుడి ఎదురుగా ఉన్నటువంటి ఇంట్లో నాకు భోజనం పెట్టి అక్కడే రాత్రి ఉండడానికి కూడా ఏర్పాటు చేశారు. కాకపోతే ఆ రోజు 12 గంటల రాత్రి తర్వాత మాకు ఒక ఫోన్ రావడం, అర్లీ మార్నింగ్ పార్టీ కార్యకలాపం కోసం బయట వెళ్ళాల్సి రావడంతో 1 గంట రాత్రులు ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. ఈ ఊర్లో నేను ఆ రోజు 4 ప్రధాన సమస్యల్ని గుర్తించడం జరిగింది. ఒకటి ట్యాంకు, రెండోది ఒక మహిళకు పెన్షన్. ఆమె ఉందా ఈడ? భారతమ్మ కూర్చో. ఇంకొక ముసలమ్మకు పెన్షన్. ఇవన్నీ కూడా చూసిన తర్వాత నేను ఆ రోజు మీకు ఒక మాట ఇచ్చెళ్ళా, ఈ ఊరికి మళ్ళీ నేను రావడం అంటూ జరిగితే ట్యాంకు ప్రారంభోత్సవానికే వస్తానని చెప్పా. ఆ మాట ప్రకారమే ఆ మధ్య మీరు ఎద్దుల పండుగ జరపాలని నా దగ్గరికి పర్మిషన్ కోసం వచ్చినప్పుడు పర్మిషన్ అయితే ఇప్పిస్తాను కానీ నేను రాలేనని చెప్పాను. ఎందుకంటే ఆ ట్యాంక్ అప్పటికి పూర్తి కాలేదు కాబట్టి. ట్యాంక్ పూర్తి చేసిన తర్వాత ఈ ఊరికి వచ్చా. నాకు ఊరంతా ఆనందం కనిపిస్తూ ఉంది. నాకు ఈ తృప్తి చాలు. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే కష్టం ఉందో అక్కడ నా వంతుగా నేను ఏదైనా పని చేసి వాళ్ళకి సహాయపడితే అంతకన్నా ఒక ప్రజాప్రతినిధిగా వేరే తృప్తి అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే ఈ ట్యాంక్ విషయంలో నాకు ఎంత బాధ ఉన్నా, ఎంత ఆలోచన ఉన్నా, నిత్యం జనం ఇతర ప్రాంతాలు ఇతర కొంత మరుపు ఉంటుంది. మరిచిపోకుండా ఎక్కువ గోకిన వ్యక్తి బాలకృష్ణ. అన్న రాగిమాను పెంటకు మాట ఇచ్చినావన్నా, అన్న రాగిమాను పెంటకు మాట ఇచ్చినావు, బాలకృష్ణ రాగిమాను పెంట ఒకటేనా ఇంకేమన్నా ఉండదా అంటే, లేదన్నా ఇది ఒకటే, ఇది ఫస్ట్ చేయాల్సిందే నువ్వు అని చెప్పి శాంక్షన్ పెట్టించిన తర్వాత నిజంగా చెప్పాలంటే ఇంకా డబ్బులు కూడా శాంక్షన్ కాలేదు. డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టి చేశాడు. ఈ మాట నెరవేర్చే క్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గారు కానీ, మన నాయకులు కానీ, బాలా కానీ చాలా మాట నెరవేర్చడం కోసం వాళ్ళందరూ కూడా చాలా తాపత్రయపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మనం కష్టంలో బతకచ్చు, కానీ అది తీర్చే కష్టమైతే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీతో ఉంటుంది, తీర్చుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా పార్టీలకు అతీతంగా ప్రజల కష్టాల్ని ప్రధానమైనటువంటి అంశంగా చూసి సహాయం చేయడం అలవాటు. అందులో రాగిమానుపెంట, ఎగువ రాగిమానుపెంట, హరిజనవాడ తెలుగుదేశానికి గుండెకాయ లాంటిది. 100 కష్టాలు వచ్చినా, 100 ఇబ్బందులు వచ్చినా.